Hyderabad వాసులకు వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. మరి కాసేపట్లో నగరంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్టు చెప్పింది. ముఖ్యంగా సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తీవ్ర స్థాయిలో వర్షం పడే అవకాశం ఉందని చెప్పింది. జూబ్లీహిల్స్, మణికొండ, షేక్పేట, టోలీచౌకి, గోల్కొండ, లంగర్ హౌస్, గండిపేట, మెహదీపట్నం, నార్సింగి తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురవనున్నట్లు అధికారులు పేర్కొన్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, అత్యవసరమైతేనే తప్ప ఇళ్ల నుంచి బయటికి రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్లే వాళ్ళు వర్షం తగ్గే వరకు సురక్షిత ప్రాంతాల్లో ఆగాలంటూ సూచించారు. రీసెంట్గా కురిసిన వర్షానికి నగరంలోని పలు ప్రాంతాలు నదులను తలపించాయి. మరీ దారుణంగా ఫ్లైఓవర్ మీద కూడా భారీగా నీరు చేరింది. ఇక లోతట్టు ప్రాంతాల్లో కార్లు కూడా నీట మునిగిన పరిస్థితి. వర్షం తగ్గే వరకు నగరం మొత్తం నరకంలా మారిపోయింది. ట్రాఫిక్ స్తంభించిపోయి హైటెక్స్, గచ్చిబౌలి ప్రాంతాల ప్రజలు నరకం చూశారు. ఇప్పుడు కూడా మరి కాసేపట్లో వర్షం పడే అవకాశం ఉండడంతో ప్రజలు ముందే అప్రమత్తంగా ఉండాలని సూచించారు అధికారులు. హైదరాబాద్ వాసులకు వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. మరి కాసేపట్లో నగరంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నట్టు చెప్పింది. ముఖ్యంగా సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తీవ్ర స్థాయిలో వర్షం పడే అవకాశం ఉందని చెప్పింది. జూబ్లీహిల్స్, మణికొండ, షేక్పేట, టోలీచౌకి, గోల్కొండ, లంగర్ హౌస్, గండిపేట, మెహదీపట్నం, నార్సింగి తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురవనున్నట్లు అధికారులు పేర్కొన్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, అత్యవసరమైతేనే తప్ప ఇళ్ల నుంచి బయటికి రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్లే వాళ్ళు వర్షం తగ్గే వరకు సురక్షిత ప్రాంతాల్లో ఆగాలంటూ సూచించారు. రీసెంట్గా కురిసిన వర్షానికి నగరంలోని పలు ప్రాంతాలు నదులను తలపించాయి. మరీ దారుణంగా ఫ్లైఓవర్ మీద కూడా భారీగా నీరు చేరింది. ఇక లోతట్టు ప్రాంతాల్లో కార్లు కూడా నీట మునిగిన పరిస్థితి. వర్షం తగ్గే వరకు నగరం మొత్తం నరకంలా మారిపోయింది. ట్రాఫిక్ స్తంభించిపోయి హైటెక్స్, గచ్చిబౌలి ప్రాంతాల ప్రజలు నరకం చూశారు. ఇప్పుడు కూడా మరి కాసేపట్లో వర్షం పడే అవకాశం ఉండడంతో ప్రజలు ముందే అప్రమత్తంగా ఉండాలని సూచించారు.